హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం స్పెషల్గా బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. తొక్కు బీరకాయని అందరూ చేసుకుంటారు, తొక్కు గీకేసి పాడేస్తారు. కానీ దానిలో చాలా పోషకాహారాలు ఉంటాయి. సో దానివల్ల మనకి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవి నేను వండుతూ ఏంటి ఏంటి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చెప్తాను. సో ఇప్పుడు బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. హలో అండి, ఇదిగో బీరకాయ పచ్చడి చేసుకుందాం అన్నాను కదా. ఇదిగో బీరకాయ తొక్కు. ఈ తొక్కు నీట్గా కడిగేసుకుని తీసుకోవాలి. మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా తరుగుకున్నాక మనము పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక 6 to 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారం ఎక్కువ తింటాం కాబట్టి. ఇది సగం పెచ్చులాగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకోవాలి. బీరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, 3 స్పూన్ల మినపప్పు, ఒక పెద్ద స్పూను జీలకర్ర, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 ఎండుమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనము ఈ బీరకాయ ముక్కలు చేసుకున్నాం కదా తొక్కుని, ఆ తొక్కు వేసుకుని వేయించుకోవాలి. ఈ బీరకాయ పొట్టులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నాను కదా, ఇప్పుడు తెలుసుకుందాం బెనిఫిట్స్ ఏంటో. నేను మ్యాక్సిమం మీకు చూపించే రెసిపీస్ అన్నిటిలో మీకు ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ బీరకాయ తొక్కు అనేది మీకు ఫైబర్ ఉండడం వల్ల వెయిట్ లాస్, శరీరాన్ని డిటాక్స్ చేస్తుంది. పొటాషియం ఉండడం వల్ల బీపీని కంట్రోల్ చేస్తుందన్నమాట. బీరకాయ ఆల్మోస్ట్ వేగిపోయింది చూడండి. ఇలా మనము గిల్లి చూస్తే ఇరిగిపోతుంది అనమాట, చాలా సాఫ్ట్ అయిపోతుంది. అయిపోయినట్టే ఇంకా మనము ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. సేమ్ బౌల్లో ఒక స్పూన్ to 1.5 spoon oil వేసుకుని మినపప్పు వేసుకుని దోరగా వేయించుకోండి. మినపప్పు లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఇందులో పచ్చిమిరపకాయలు ఇందాక కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకుని వేయించుకోవాలి.
ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోండి, అది కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, 5-6, అవి తీసుకుని వేసుకోవాలి ఇందులో. ఇవి 2 to 3 minutes వేగిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ పచ్చడిలో ఈ మినపప్పు ఫ్లేవరు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఫ్లేవర్స్ ఉంటాయి కదా, అవి కలిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఈ పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వేగినాయో, ఇవి చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఇది గ్రైండర్లో వేసుకుని పౌడర్ కింద చేసుకుందాం. అదే పౌడర్లో మనం వేయించి పెట్టుకున్న బీరకాయ కదా, బీరకాయ పొట్టు అది వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అందులో నేను నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, అది వేసుకుని కూడా గ్రైండ్ చేసుకుంటే ఈ పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకుని మిక్సీ పట్టిన తర్వాత మనం పోపుకు రెడీ చేసుకుందాం. ఇప్పుడు పోపుకి తగినంత ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత అందులో శనగపప్పు వేసి వేయించుకోండి. వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు పెట్టేసుకోవాలి. టేస్ట్కి కొంచెం పసుపు వేస్తున్నాను, పించ్ అనమాట, ఎక్కువ వేయను, జస్ట్ అంతే. పోపు వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఈజీగా అయిపోయిందో బీరకాయ తొక్కు పచ్చడి. ఇది మనం వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ కూడా.